హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ గాజు అనేది ఎలా తయారు చేయాలనేది ప్రతి ట్రిక్కుతో సహా ఈ వీడియోలో ఉంటుంది, జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ అనేది ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఈ గాజుకి ఎలా అనేది చేయాలనేది పూర్తిగా చూపిస్తాను. చక్కగా వీడియో అనేది చివరి దాకా మిస్ అవ్వద్దు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి.
గాజు అనేది తయారు చేద్దాం. మగ్గం వర్క్లో చాలా రకాలు ఉన్నాయి, కానీ ఇవాళ గాజు అనేది ఇది ప్లాస్టిక్ది తీసుకొచ్చాను. ఇది టూ ఫోర్ సైజ్ అనమాట. ఒకసారి చూడండి, లెక్క అనేది ఎలా తీసుకోవాలంటే మీరు వర్క్ చేసేటప్పుడు ఇలా పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు ఇలా తిప్పండి. తిప్పినప్పుడు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఎంత వచ్చింది, తొమ్మిది వచ్చింది. తొమ్మిది అంటే కొంచెం ఎక్కువే వచ్చింది, దాన్ని పట్టించుకోమాకండి. తొమ్మిది అనేది మార్కింగ్ చేసేయండి. తర్వాత ఏం చూ చేయాలంటే ఖచ్చితంగా ఈ సైడ్ అనేది లెక్క పెట్టాలి. ఈ సైడ్ అనేది ఈ సైడ్ ఎంత వచ్చింది, ఒకటిన్నర ఇంచు వచ్చింది. ఓకేనా, ఈ రెండు గుర్తుపెట్టుకోండి చాలు. ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తాను చూడండి. చూడండి, ఒక గీత అనేది గీశాను. గీసిన తర్వాత రెండు ఒకటిన్నర ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చేశాను, మళ్ళీ ఇక్కడ అనేది మార్కింగ్ చేశాను. చేసిన తర్వాత ఏం చేశాను చూసా చూసారా, ఈ రెండుతో స్కేల్ అనేది కలిపేశాను అనమాట. కలిపేస్తే చక్కగా స్ట్రైట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేస్తాను నేను, దీన్ని లెక్క పెట్టుకుంటా. తొమ్మిది అనేది రావాలి ఇక్కడికి. తొమ్మిది అనేది చూస్తున్నాను ఇక్కడ నుంచి, ఒకటి, ఇది తొమ్మిది. ఓకేనా, ఈ తొమ్మిది అనేది ఓకే అయిపోయింది. ఓకే అయిపోతే దీన్ని నేను సరి చేసుకుంటా కరెక్ట్గా, ఎక్కడ తేడా రాకుండా. దీన్ని కూడా ఇలాగే కరెక్ట్గా సరి సరి చేసుకుంటా. చేసుకుని చక్కగా ఇలా గాజుకి కావాల్సిన ప్లేస్ అంతా కవర్ చేసేస్తాను అనమాట. ఓకేనా, ఇప్పుడు ఈ గాజుకి కావాల్సిన ప్లేస్ అంతా కవర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వర్క్ చేయాలి my dear friends. ఈ బిట్లో వర్క్ చేయాలి. ఎలా చేయాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి my dear friend, దీనికి అవుట్లైన్ అనేది రెండు లైన్లు జరీ లైన్ అనేది కంపల్సరీ వేయండి ఆనిచ్చి. ఓకేనా, రెండు లైన్లు అనేవి వేయండి కంపల్సరీగా. దాని తర్వాత వర్క్ ఏమొచ్చిందో చూస్తాను. ఒకసారి వీడియో స్కిప్ చేస్తున్నాను, టైం అనేది చాలా పోతుంది కాబట్టి చూద్దాం నెక్స్ట్. చూడండి, డబల్ లైన్ అనేది కంపల్సరీగా వేసుకోండి, డబల్ లైన్ అనేవి. ఓకేనా, చూడండి my dear friend, ఇది మార్కింగ్లో ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టంగానే తొమ్మిది వచ్చింది కదా, ఇక్కడ రెండున్నరకు ఒకటి వేసాను. ఓకేనా, తర్వాత ఐదుకు ఒకటి, ఓకేనా, ఒక పాయింట్ అనేది పెట్టాను. తర్వాత ఏం చేశాను, ఏడున్నరకు ఒకటి, అంటే ఈ మూడు ఫ్లవర్స్ వస్తాయి my dear friends. మూడు ఫ్లవర్స్ అనేవి నేను చక్కగా వేసేస్తాను. ఇక్కడ ఎలా వేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి ఏంటంటే ఒక సపరేట్గా వస్తాయి. ఈ ఫ్ల దీనికి ఇది ఏదైతే మేము వేస్తున్నాం గాజు అన్నమాట. గాజు గురించి వర్క్ ఇది. మగ్గం వర్క్లో గాజు అనేది ఎలా తయారు చేయాలనేది దాని మీద నేను ఈ వర్క్ అనేది తయారు చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి my dear friends, ఇది యూస్ఫుల్ వర్కే. కాకపోతే చాలా చాలా ట్రెండ్ అనేది నడుస్తుంది బయట దేశాల్లో, ఇది బాగా నడుస్తుంది. ఏంటంటే వర్క్ది చాలా నైస్గా ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఇంకా ఇంకా నైస్గా ఏదైతే హెవీ వర్క్ అనేది ఎవ్వరు చేయని వర్క్ కూడా మీకు తీసుకొస్తాను. ప్రస్తుతానికి ఏంటంటే ఒక సింపుల్ వర్క్ అనేది మీ వద్దకు తీసుకొచ్చి చూపిద్దాం అసలు ఎలా ఉండిద్దాం అని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం. తర్వాత ఒక విషయం ఏంటంటే my dear friends, మేము సూదులు అనేవి అందజేస్తున్నాం కదా, ముంబై సూదులు, హై క్వాలిటీ సూదులు, అందరికన్నా టెన్ పర్సెంట్ స్పీడ్ అనేది బాగా నడుస్తాయి, స్మూత్గా ఉంటాయి. ఎక్కడ మీకు పర్ఫార్మెన్స్లో మంచి ఫలితాన్ని ఇస్తాయన్నమాట వర్క్ నేర్చుకోవడానికి. తర్వాత విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి my dear friends, ఏదైతే డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది అది ఖచ్చితంగా చూడండి. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళ కోసం ఒక మంచి వీడియో అనేది ఉంది. ఖచ్చితంగా మేము అనేది ఒక యాప్ అనేది లాంచ్ చేసాం. దాని ద్వారా ఏంటంటే వర్క్ అనేది చాలామంది నేర్చుకున్నారు, షాపులు కూడా పెట్టారు. ఖచ్చితంగా మీరు కూడా వర్క్ అనేది నేర్చుకోవాలి అని మీకు హోప్ ఉంటే ఉంటే మాత్రం హోప్ అనేది ఉంటే ఖచ్చితంగా మీరు ఈ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ చూసేవాళ్ళు వాళ్ళు చూడండి, ఓకేనా. ఈ సూదులు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ సూదులు అనేవి హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. ఓకే my dear friends, ఈ ఫ్లవర్స్ అనేవి వేసాను. ఇక్కడ చూడండి, పైనుంచి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ మూడు ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి. నేను మూడు ఫ్లవర్స్కి ఏం చేస్తున్నాను, ఒక లైన్ అనేది కుడుతున్నాను. చూశారు కదా, ఒక లైన్ అనేది నా ఐడియా ప్రకారంగా వెళ్తున్నా. చూశారు కదా, ఇలా వెళ్తున్నా. వెళ్ళి ఏం చేసా, మళ్ళీ దాన్ని తిప్పేసా. మళ్ళీ తిప్పేసి ఒక చిన్న పొరలాగా చేసుకుంటూ వెళ్ళా. ఒక లైన్ అనేది చేసుకుని పట్టాలలాగా చేసుకున్న తర్వాత ఏం చేశాను, మళ్ళీ దానితో ఒక ఐడియా అనేది మళ్ళీ దాన్ని మలుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఈ ఈ వర్క్ అనేది మీకు అర్థం అవ్వాలంటే చివరి వరకు చూడాలి మీరు. ఏంటంటే గాజు వర్క్ ఇది. నా ఐడియా ప్రకారంగా నా సొంత ఐడియాతో నేను ఈ వర్క్ అనేది వేసేస్తున్నాను, ఓకేనా. మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకుని నలుగురికి నేర్చే విధంగా, లేకపోతే మీ వర్కులు మీరు చేసుకునే విధంగా కనీసం, లేదంటే షాప్ పెట్టుకునే సిచ్యువేషన్కి రావాలంటే మా యాప్ అనేది మీకు తోడ్పడుతుంది my dear friends. దాంట్లో లక్ష విలువ లక్ష రూపాయల నుంచి తొంభై వేల నుంచి లక్ష రూపాయలు విలువ చేసే వర్క్ అనేది దాంట్లో పొందపరిచాం. ఎవ్వరు కూడా ఈ వర్క్ అనేది ఆ ఆ స్థాయిలో నేర్పించని విధంగా మేము దాన్ని రూపొందించాం my dear friends. ఖచ్చితంగా మీరు వర్క్ అనేది నేర్చుకోవాలంటే మా యాప్ ద్వారా మీరు చక్కగా మా సూదుల ద్వారా కూడా ఈజీగా వర్క్ అనేది నేను ఎలా కుడుతున్నానో అలా నేర్చుకోగలరు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి my dear friends, me idea అనమాట, మీ సెన్స్ మీ సెన్స్ మీ ఐడియా. ఇది చూసారా నేను ఎలా తయారు చేశాను చూసారా, నా ఐడియాతో, నా సొంత ఐడియా ఇది. నా సొంత ఐడియాతో నేను వేసేస్తున్నాను నా ఐడియాతో. కానీ ఇంకా హెవీగా వేయవచ్చు, ఇంకా హెవీగా. ఏ సౌదీ అరేబియా అటువైపు ఈ వర్క్ అనేది బాగా నడుస్తుంది, ఈ గాజు వర్క్ అనేది. అలా ఆ టైప్లో చేయాలంటే కనీసం ఒక రోజు పట్టేసిద్ది my dear friends work అనేది. నేను ఆపకుండా కుడితే అంత కాస్ట్లీ వర్క్ కూడా చేయవచ్చు. కానీ టైం టేకింగ్ అనేది చాలా కాబట్టి వీడియో అనేది లాంగ్ అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా my dear friends నేను మీకు ఒక సింపుల్ పద్ధతిలో ఈ గాజు అనేది వర్క్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దాంతోపాటు my dear friends like చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీకు మా ఛానల్కి ఒక లైక్ అనేది ఇచ్చేయండి. మేము కష్టపడి ఒక వీడియో చేస్తున్నాం. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. ప్రతి కామెంట్ కూడా సమాధానం ఇస్తాం. దాంతోపాటు మా నంబర్స్ అనేవి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటాయి my dear friends. ఎటువంటి ప్రశ్నలైనా మీరు అడగవచ్చు, ఖచ్చితంగా మీ సమాధానం అనేది చెప్తాం. ఈ చూశారు కదా, ఇది నేను ఎగ్జాంపుల్గా నేను నా ఇష్టం వచ్చినట్లుగా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను my dear friends.
కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇది ఒక సింపుల్ వర్క్ రూపంలో మీకు ఈ గాజు అనేది చూపించాలని చెప్పి ఉద్దేశంతో నేను చేస్తున్నాను అనమాట. ఓకేనా? చూడండి my dear friends, ఇక్కడ ఏంటంటే నేను షుగర్ బీట్స్ అనేవి వేస్తున్నాను. చూసారు కదా, మూడు మూడు చొప్పున షుగర్ బీట్స్ అనేవి వేస్తున్నాను. ఇది ఏంటంటే ఈజీగా అయిపోయేటట్లుగా పని అనేది షుగర్ బీట్స్ అనేవి యూస్ చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి my dear friends, ఇది చాలా ఈజీ వర్కే, మీరు ఏమి కంగారు పడాల్సిన అవసరంలా, కుట్టేయగలరు. మార్కింగ్ చేసుకోండి నేను చెప్పినట్లుగా. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్దాం. చూడండి, ప్రతీది కూడా ఒక చమ్కీ పెట్టి నాలుగు నాలుగు షుగర్ బీట్స్ పెట్టి చక్కగా ఇక్కడ ఫిల్ చేసేస్తున్నాను ఇలా. ఓకేనా? మీరు కూడా ఇలాగే చేసేయండి చక్కగా, ఎందుకంటే ఇది బాగా కనిపించిద్ది. ఇంకా నెక్స్ట్ ఏం వచ్చిద్దో మీకు చూపిస్తాను ఖచ్చితంగా, ఇవి ఎలా వస్తాయి ఏంటనేది. ఇక్కడ ఒక ఫ్లవర్ కూడా ఉంది, ఆ ఫ్లవర్కి వెళ్దాం. చూడండి, ఇది ఫ్లవర్కి నేను జర్దోసి అనేది వేస్తున్నాను, అవుట్లైన్ అనేది. దీంట్లో ఏం చేస్తాను, ఆ అంతా టోటల్గా నేను జర్కన్ అనేది నింపేస్తాను అనమాట గమ్ పెట్టి. అందుకని ఈ ఫ్లవర్ అనేది అవుట్లైన్ అనేది కుడుతున్నాను బయట బయట. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ ప్రింట్ తయారు చేసుకోవాలంటే ముందు పేపర్ తయారు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మీరు డైరెక్ట్గా ఇలా వేసే మాకండి, నేను ఏంటంటే నా ఐడియాగా వేసాను, కానీ మీరు ఇంకా ఇంకా ఫినిషింగ్గా ఇవ్వచ్చు, ఇంకా ఇంకా బాగా ఇవ్వచ్చు. ఈ ఈ గాజులు అనేవి మీకు పది రూపాయల చొప్పున దొరుకుతాయి మార్కెట్లో ఈ గాజులు అనేవి. ఓకేనా? మీరు తీసుకోండి మార్కెట్లో. ఓకేనా? ఇప్పుడు చూడండి వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఈ ఫ్లవర్ అంతా నేను వేసేసాను. ఇలా ఫ్లవర్ అంతా మీరు అవుట్లైన్ అనేది జర్దోసి వేసేయండి. దీని మధ్యలో అంతా గమ్ పెట్టేసి జర్కన్ అనేది అంటే చేయవచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఫీల్డ్లోకి వెళ్తాం. చూడండి my dear friend, నేను పానీ వర్క్ అనేది చేస్తున్నాను. బీట్స్, సన్న బీట్స్ ఉన్నాయి చూసారా, ఆ బీట్స్ పెట్టుకుని పానీ వర్క్ అనేది చేస్తున్నా ఇక్కడ ఎలా పెడా, ఎందుకంటే నింపేయడానికి ఆ గాజులో ఏంటంటే ఆ నింపడం అనేది చాలా బాగుంటుంది. ఒకసారి నేను వీడియో అనేది కొంచెం స్కిప్ అనేది చేస్తాను, ఎందుకంటే టైం అనేది ఎక్కువైపోతుంది కాబట్టి ఖచ్చితంగా. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఎడాపెడా వేసేయండి. పానీ వర్క్ అంటే మీకు తెలుసు కదా, నింపడమే, ఎడాపెడా వేసేయడమే, ఇలా కచరా కచరాగా. అలా నేను ఇదంతా నింపేస్తాను. నింపేసిన తర్వాత ఎలా ఉండిద్దో మీకు తెలుస్తుంది అనమాట.
ఓకే my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. తర్వాత విషయం ఏంటంటే మీకు ప్రతి వర్క్ కూడా మీరు తెలుసుకోవాలి. ఖచ్చితంగా మేము వర్క్ అనేది ముందుకు వెళ్ళాలంటే మా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి. ప్రతి డౌట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి మా దాంట్లో, మా ఛానల్లో. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా మీరు వర్క్ అనేది నేర్చుకోవాలంటే మేము ఒక యాప్ అనేది ప్లే స్టోర్లో లాంచ్ చేసాం. ఖచ్చితంగా ఆ యాప్ అనేది మీరు తీసుకుంటే మాత్రం వర్క్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మీరు మంచి ఒక స్థాయికి వెళ్ళవచ్చు ఈ వర్క్ విషయంలో. ఏ విషయంలో కూడా క్లారిటీగా ప్రతి వీడియోలు కూడా పొందుపరిచాం దాంట్లో. ఎటువంటి వీడియోస్ అంటే యూట్యూబ్లో కూడా లేవు అలాంటి వీడియోస్. అలాంటి వీడియోస్ అనేవి మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది వర్క్ రావడానికి కారణంగా మీకు యూజ్ అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఏంటంటే పానీ వర్క్ ఏంటంటే ఒక కచరా లాగా. కచరా అంటే ఒక తిరుగు మిరుగు, మీరు ఎలా తిప్పినా పర్లా అది పానీ వర్కే అనిపించుకునేది, గుర్తుపెట్టుకోండి my dear friends. ఇంకో విషయం కూడా చాలా చాలా మెయిన్ పాయింట్ అనమాట. చూడండి, అక్కడక్కడ ముడి వేసేయండి, ఇలా వేసేయండి ముడి, అది ఇంపార్టెంట్ అనమాట పానీ వర్క్లో, గుర్తుపెట్టుకోండి. ఏది మెటీరియల్ పానీ వర్క్ అయితే ఇంపార్టెంట్గా అక్కడక్కడ ఒక ఒక లెంత్ వరకు ముడి అనేది వేయాలి ఖచ్చితంగా. ఓకేనా? ఇప్పుడు ఇలా ఖచ్చితంగా మీరు ఒక సైడ్ నుంచి వెళ్ళి ఆ జరీ అనేది కనిపించేటట్లుగా వేసుకుంటూ వెళ్ళండి. ఇది కంప్లీట్ అయినాక చూపిస్తాను ఖచ్చితంగా మీకు ఎలా వచ్చిద్దో ఏంటనేది. ఇది చాలా హెవీగా వచ్చింది my dear friends work అనేది, ఇంకా వేరే దారి లేదు. నాకు అనిపించింది ఏంటంటే ఈ బీడ్స్తో పానీ వర్క్ వేస్తేనే ఇది చాలా నిండుగా వచ్చింది వర్క్, మేము దీనికి న్యాయం చేయగలం అని చెప్పి ఈ గాజుకి నాకు అనిపించింది. అందుకనే నేను ఇది ఎంచుకున్నాను. ఓకే my dear friends, ఇంకా చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మీరు పానీ వర్క్ అనేది కచరా కచరాగా వేసుకుంటూ వెళ్ళిపోండి, ఎలా వచ్చినా పర్లా, దాని గురించి పట్టించుకోవద్దు. మీ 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 ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నింపుకుంటూ వెళ్ళామా లేదా అనేది చూడండి. చూడడం వల్ల ఏంటంటే పానీ అనేది గజిబిజిగా వస్తేనే మీకు పానీ వర్క్ అనేది వస్తుంది. ఇది ఏంటంటే గజిబిజిగా వెళ్ళాలి my dear friends, గజిబిజిగా ఎలా వెళ్తే అలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి చక్కగా. ఇవి బీడ్స్ పానీ వర్క్, దీనికి కూడా వాల్యూ మంచి వాల్యూ అనేది మార్కెట్లో ఉంది. ఇది హెవీగా కనిపించడానికి ఉపయోగపడు ఉపయోగపడుతుంది అనమాట. ఖచ్చితంగా ఏంటంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్తున్నాం. ఆ జర్కన్ ఎలా అనేది అంటించాలనేది వెళ్తున్నా. ఇక్కడ అనేది ముడి వేసాను my dear friends, ఎక్కడికక్కడ ముడి వేసేస్తూ ఉండండి, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిద్ది. తర్వాత ఒకటి ఊడిపోతే అన్నీ వచ్చేస్తాయి. అవి రాకూడదంటే అక్కడక్కడ ముడి వేసామనుకోండి అక్కడక్కడ పట్టుకుంటాయి. నైంటీ పర్సెంట్ అసలు ఊడడం అనేది ముడి అనేది ఉండదు. కానీ బై మిస్టేకు కొత్తగా ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళు కొన్ని ఇబ్బందుల వల్ల జరగవచ్చు. జరిగితే అంతా ఒక మూడు నెలలు జరిగిద్దేమో తప్పు, ఆ తర్వాత నుంచి ఫిక్స్ అయిపోతుంది, ఎందుకంటే హ్యాండ్లో ఆ ఫినిషింగ్ వచ్చేసిద్ది కాబట్టి. ఓకే my dear friends, ఇక జర్కన్ జోలికి వెళ్దాం. ఆ జర్కన్ ఎలా అంటించాం చూద్దాం.
చూడండి ఎలా ఉందో చూశారు కదా. ఇప్పుడు అంతా ఇప్పుడు జర్కన్ అనేది అంటిద్దాం ఈ ఫ్లవర్లో. చూడండి ఒకసారి చూడండి my dear friends, gum అనేది అంటిస్తున్నాను. ఇది నిండుగా వచ్చేయాలి. నిండుగా అనేది దీని లోపల నింపేయాలి. మీరు ఎలా నింపుతారో తెలియదు కానీ జాగ్రత్తగా ఈ ఏదైతే జరి జర్దోసి ఉంది చూసారా, దాన్ని ఆనుకుని నిండుగా అనేది నింపుకుంటూ ఇలా రౌండ్గా వెళ్ళాలి. నింపుకుంటూ వెళ్ళారా, వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే దీంట్లో ఎక్కడైతే మీకు ఎక్కువగా తక్కువగా అనిపిస్తే మాత్రం ఆ తక్కువ దాంట్లో కూడా ఇలా చేసేయండి. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇది కనిపిస్తుంది కదా my dear friends. ఇది ఏంటంటే ఇది కిల్లి, ఏదైతే తమలపాకులో ఇస్తారనమాట. స్వీట్ తమలపాకు తీసుకుంటాం కదా కిల్లి అనేది, దాంట్లో ఈ పుల్లలు అనేవి యూస్ చేస్తారు, అంటే దొరుకుతాయి అన్నమాట. ఈ చక్కగా తీసుకోండి, ఎందుకంటే ఒక ఐడియా అనేది మీకు ఇవ్వాలని చెప్పి చెప్తున్నాను. ఇవి తీసుకుని చక్కగా జర్కన్స్ అనేవి చూడండి, ఇలా జర్కన్స్ అనేవి చక్కగా ఇలా పట్టుకుంటాయి అన్నమాట. దీన్ని తీసుకొచ్చి ఇలా పెట్టేయడం, చక్కగా నీట్గా పెట్టేయండి. నీట్గా ఇలా పెట్టుకుంటూ ఈ ఫ్లవర్స్కి లైన్గా ఒక లైన్ క్రమ పద్ధతిలో చక్కగా చుట్టూ రావాలి. ముందు కొంచెం గ్యాప్ వచ్చినా పర్లా, మీకు ఏ ప్రాబ్లం లేదు. ఆ గమ్లో మాత్రం కూర్చోవాలి. అర్థమైంది కదా my dear friends. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది మీరు పూర్తిగా మగ్గం వర్క్ అనేది నేర్చుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో మాత్రం చూడండి ఖచ్చితంగా. ఇంకో విషయం కూడా, మీకు ఎక్కడ దొరకని సూదులు, హై క్వాలిటీ సూదులు, ముంబై సూదులు కూడా మేము అందజేస్తున్నాం my dear friends. మీకు ఖచ్చితంగా వర్క్ అనేది వస్తుంది ఆ సూదుల ద్వారా. ఆ సూదులు కావాలన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి మెసేజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, ఓకేనా. ఈ చూడండి, ఇది జర్కన్ అంటించే పద్ధతి ఏంటంటే ఇలా ఒక లైన్గా వెళ్తూ ఉండడమే. ఆ లైన్ అనేది క్రమ తప్పకుండా ఒక ఒక లైన్ అనేది ఒక స్టెప్ అనేది అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ చూడండి ఎంత అందంగా వచ్చిందంటే వర్క్ అనేది. ఆరిన తర్వాత మీరే చూస్తారు కానీ ఖచ్చితంగా, ఓకేనా. ఇంకోటి ఏంటంటే ప్లేలిస్ట్లో ప్రతి వీడియోస్ కూడా ఉన్నాయి my dear friends. Doubts videos ప్రతిదీ కూడా ఉన్నాయన్నమాట, క్లాసెస్ ఉన్నాయి మా ఛానల్ యొక్క ప్లేలిస్ట్లో. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఇది అంటించేటప్పుడు ఏంటంటే తేలిగ్గా పైన ఇలా పైన ఇలా పెట్టి ఇలా వదిలేయడమే. పైన దాంట్లో కొంచెం ఇలా నానిందా లేదా అని చూసుకోండి, ఓకేనా. ఇలా ఫస్ట్ ఒక స్టెప్ అనేది రౌండ్ అంటించిన తర్వాతే ఈ లైన్లోకి రండి, లేకపోతే అంతా ఏంటంటే ఎలా ఉండిద్దంటే ఎగుడు దిగుడు అయిపోతుంది, వాల్యూ అనేది ఉండదు.
ఓకేనా? చూసారా ఎలా అంటించానో? ఇప్పుడు ఆరిన తర్వాత ఎలా ఉండిద్దో మీరే స్వయంగా చూస్తారు. కానీ ఆరిన తర్వాత. Okay my dear friends, next స్టెప్లోకి వెళ్దాం. డియర్ ఫ్రెండ్స్, నేను ఇది అవుట్లైన్ అనేది వేస్తున్నాను కంపల్సరీగా. ఈ అవుట్లైన్ అనేది గమనించండి ఒకసారి, ఎందుకంటే కనిపించాలని చెప్పి ఉద్దేశంతో ఈ అవుట్లైన్ అనేది లోపల నుంచి జరీ అవుట్లైన్ వేసాను కదా, దాని మీద లోపల నుంచి వేస్తున్నాను. కొంచెం బాగుండిద్ది ఈ ఏదైతే గాజు ఉందో. ఇప్పుడు గాజు అనేది ఎలా కట్ చేయాలో ఒకసారి చూద్దాం my dear friends. ఎలా కట్ చేసి ఎలా అంటించాలో చూద్దాం. చూడండి చూడండి గాజు ఒకసారి చూడండి. ఈ గాజు యొక్క బెల్ట్ ఉంది కదా, అది చూడండి జాగ్రత్తగా ఒకసారి మొత్తం. ఇప్పుడు ఎలా అనేది కట్ చేస్తున్నాను చూపిస్తాను చూడండి. చూడండి కట్ చేస్తున్నానండి. ఇది ఇది దారం అనేది అవుట్లైన్ వేయాలి కంపల్సరీగా, లేకపోతే చిరుగుతూ వెళ్ళిపోయిద్ది, అది ప్రాబ్లం చేసిద్ది అనమాట. అందుకని ఖచ్చితంగా మీరు అది ఈ అవుట్లైన్ అనేది వేసి పెట్టండి. ఇలా చూడండి, ఈ గాజు యొక్క బెల్ట్ అనేది కట్ చేసేస్తున్నాను నేను. కట్ చేశాను కదా, ఇప్పుడు కట్ చేసుకుంటూ వెళ్తున్నాను ఈజీగా. దానికన్నా ముందు ఇటువైపు రావాలి. చూసారు కదా, ఇలా అనేది కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ బె ఈ బెల్ట్ అనేది కట్ చేశాను my dear friends. Cut చేయంగానే ఒక పక్క పెట్టా, పెట్టి గాజు అనేది తీసుకున్నా. గాజు అనేది తీసుకుని చక్కగా గాజు మీద ఇలా చూస్తున్నాను అనమాట. ఎలా అనేది సెట్ అయ్యిద్ది అని చెప్పి నేను కంప్లీట్గా చూస్తున్నాను, ఇలా ఇలా ప్రాక్టికల్గా చూస్తున్నాను my dear friends. చూసేటప్పుడు ఖచ్చితంగా ఇది ఎలా అనేది కలిసింది అనేది కూడా చూసుకోవాలి ఒకసారి. ఈ గాజు అనేది చూసుకున్న తర్వాత ఇది ఇలా గాజుకి ఇలా అయింది కదా. ఇప్పుడు గమ్ అనేది ఎలా అంటించాలో చూపిస్తాను చూడండి my dear friends. ఇది గమ్మ ఇది గమ్ అంటించడానికి తిప్పేశాను. తిప్పేసిన తర్వాత ఇక్కడ అనేది గమ్ అనేది అంటించుకోవాలి. చూడండి ఇలా ఇలా ప్రతిదీ కూడా గమ్ అనేది ఇలా అంటించుకోవాలి. చూసారు కదా, ఎస్ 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 ఆకారంలో అంటించాను. మళ్ళీ ఈ ఎస్ని ఇలా చేసుకుంటూ వెళ్తున్నాను. చూసారు కదా, ఈ గమ్ అనేది ఇలా అంటించుకుంటూ వెళ్ళిపోవాలి చివరి దాకా ఇలా తిప్పుకుంటూ. ఇప్పుడు అంటించేసాను కదా, ఇప్పుడు ఈ గాజుకు అంటించాలన్నమాట ఇదంతా. చూసారుగా, ఇప్పుడు చూడండి గాజుకు అంటిస్తున్నాను. చూడండి ఈ గాజు అనేది ఇలా పెట్టండి, ఇలా కరెక్ట్గా సైజ్ అనేది చూసుకుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక పక్క అనేది ఇలా పెట్టుకుని చక్కగా ఆ సైజ్ మీద ఇలా వచ్చేటట్లుగా చూసుకోండి. ఇలా గమ్ అనేది వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే అది కరెక్ట్గా కూర్చుందా లేదా అని చూడాలంటే ముందు ఇది కూడా అలాగే కరెక్ట్గా లైన్ అనేది చేసుకోండి జాగ్రత్తగా. చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు అనేది అంటుకుంది. అంటుకున్న తర్వాత ఏం చేయాలి, మళ్ళీ దాని కింద ఏమైనా ఉంటే సరి చేసుకోవాలి. ఇక్కడ ఈ ముక్క అనేది సరి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది గమనించండి, ఈ గాజు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనే దానికి టైట్గా ఇలా లాగాలి. ఇలా పట్టుకుని ఈ టైట్గా ఇలా లాగిన తర్వాత కాసేపు ఇలా పెట్టాలి. పెట్టంగానే ఏమైందంటే ఈ గాజు అనేది చక్కగా ఆరుతూ ఉండిద్ది లోపల. ఇలా ఇలా వేలు అనేది ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత చక్కగా అది గాలికి లోపల ఇది దానికి అంటుకుని ఆరుతుందన్నమాట గట్టిగా. ఆరేటప్పుడు కొంచెం టైం పట్టిద్ది. చూడండి, ఈ బ్యాంగిల్ అనేది ఆరిపోయింది. ఇప్పుడు ఆరిపోగానే ఏంటంటే ఈ అంచులు అనేవి లోపలికి వెళ్ళాలి. ఈ అంచులు రాలాలంటే లోపల అనేది ఇలా అంచులకి ఈ చక్కగా గమ్ అనేది ఇలా అంటించేయండి. కనిపిస్తుంది కదా గమ్ అనేది, ఈ చక్కగా ఇలా అంటించేసి ఈ అంచు చివర ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా అంటించిన తర్వాత ఈ ఒక్కొక్క అంచు అనేది ఇలా లోపలికి పెట్టేయండి. పెట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా చక్కగా. ఇలా అనేది ఈజీగా మీకు పట్టుకునిద్ది ఈ గమ్ పట్టు పెట్టడం వల్ల. గమ్ అనేది కంపల్సరీగా లోపల అనేది పెట్టాలి. పెట్టడం వల్ల ఏంటంటే ఆ అంచులు అనేవి పట్టుకుంటాయి. చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ పట్టుకుంటున్నాయి చూపి చూడండి. ఇక్కడ ఇలా పట్టుకుంటూ పోతున్నాయి, చూసారు కదా, ఈజీగా లోపలికి పట్టుకుంటూ పోతాయి ఈ గమ్ అనేది పెట్టడం వల్ల. ఎక్కువ గమ్, ఎక్కువ మోతాదు గమ్ అనేది పెట్టండి. పెట్టడం వల్లే మీకు ఇది సాధ్యమవుతుంది. చూడండి చూపిస్తున్నా, ఈజీగా ఇలా అనేది ఇలా అనేది పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే టైట్గా. ఈ గాజు అనేది ఎలా తయారైద్దో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ దాకా చూసారుగా, ఈజీగా గమ్ అనేది అంటుకుంది లోపల. చూడండి, చూపిస్తున్నాను చూడండి, ఇలా లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా గమ్ అనేది అంటలేదు కాబట్టి ఇక్కడ అంటిస్తున్నాను చక్కగా లోపల కూడా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈజీగా వెళ్ళిద్ది చూడండి, చాలా ఈజీగా లోపలికి వెళ్ళిపోయింది. గమ్ అనేది అంటించేసాం లోపల. ఓకేనా, ఇది ఆరిన తర్వాత బాగానే ఉండిద్ది my dear friends, మీరు ఎక్కడ ఇది అవ్వాల్సిన అవసరంలా. చక్కగా చూడండి, ఒక పక్క అంతా అంటేసుకుంది చూసారు కదా. ఓకే ఓకే ఇదంతా అయింది. ఇంకో నెక్స్ట్ ఇంకో సైడ్ చూడండి my dear friends, ఇది ఏంటంటే గాజు అనేది తయారైపోయింది. ఓకేనా, ఈ గాజు అనేది తయారు చేసాం. ఇది చూసారు కదా, ఇది ఇక్కడ కలిసే చోట మాత్రం ఇక్కడ ఒక పూసలు అనేవి పెట్టామన్నమాట కనిపించకుండా. ఇది చూడండి, ఈ గాజు అనేది కంప్లీట్ అయిపోయింది my dear friends. ఇది చూసారు కదా ఎలా వచ్చిందో మగ్గం వర్క్లో గాజు అనేది. ఇలా మీరు తయారు చేసుకోవచ్చు. పానీ వర్క్ చూసారు కదా, బీట్స్ పానీ వర్క్ ఎలా ఉంది. ఓకేనా, ఇది my dear friends, ఇది చక్కగా తొడగవచ్చు. తొడిగిన తర్వాత చాలా చాలా బాగుండిద్ది. ఒకసారి తొడిగిన తర్వాత కూడా నేను వీడియో చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి my dear friends, గాజు అనేది తొడిగిన తర్వాత ఎలా ఉందో చూడండి.
అది కంప్లీట్గా ఎలా వచ్చిందో చూసారు కదా. ఇలా మీరు చక్కగా గాజులు అనేవి తయారు చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఎలా వచ్చింది అనేది మీకు అర్థమయ్యిద్ది కదా. ఇలా మీరు చక్కగా తయారు చేసుకోవచ్చు. ముందు బేస్ అనేది గాజు అనేది చక్కగా మీరు ఇది చేయండి. ఏం చేయండి అంటే ముందు ఈ బేస్ గాజు అనేది తెప్పించుకోండి. తెప్పించుకుని మీరు ఎలా కావాలంటే అలా చేయండి. ఇది నేను నార్మల్గా తయారు చేశాను my dear friends, ఈ గాజు అనేది. ఓకేనా? ఇక్కడ దాకా వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Okay my dear friends.
Everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.